Cancer Healer Center, a new beginning.
అదేవిధంగా ఉద్యోగాల గురించి మాట్లాడుతుంటాడు అధ్యక్ష. మేము ఉద్యోగాలు నియమించినాం, మా మొత్తం నోటిఫికేషన్లన్నీ మేమే ఇచ్చినామని. మీరు నోటిఫికేషన్లు ఎప్పుడెప్పుడు ఇచ్చినో మొత్తం ఉన్నాయి అధ్యక్ష. ఒక 2-3 చెప్తా అధ్యక్ష. ల్యాబ్ టెక్నీషియన్స్ గ్రేడ్ 2 2017లో నోటిఫికేషన్ అధ్యక్ష. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ 2017లో నోటిఫికేషన్ ఇచ్చింది అధ్యక్ష. ఫిజియోథెరపిస్టులు 2017లో నోటిఫికేషన్లు ఇచ్చింది అధ్యక్ష. 2017లో నోటిఫికేషన్ ఇచ్చి 2023 వరకు వీళ్ళు నియామకాలు చేపట్టకపోవడం వల్ల 24 శాఖలల్లా వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ల నియామకాలు చేపట్టక నోటిఫికేషన్ ఇస్తారు, పరీక్షలు నిర్వహించరు, పరీక్షలు నిర్వహిస్తారు, కోర్టుల కేసులు వేపించి స్టేలు తీసుకొస్తారు. ఈ రకంగా వాళ్ళు వాళ్ళ కుటుంబం వాళ్ళ ఉద్యోగాలు ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించిన కారుణ్య నియామకాల పేరు మీద ఎమ్మెల్సీలు లేకపోతే ప్లానింగ్ కమిషన్లు వైస్ చైర్మన్లు వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కారుణ్య నియామకాలు చేసుకున్నారు అధ్యక్ష, ప్రజలు తిరస్కరిస్తే కూడా. కానీ నేను వచ్చిన తర్వాత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ కావచ్చు, సింగరేణి కావచ్చు, వివిధ శాఖలల్లో 10 ఏళ్ల నుంచి ఎదురు చూసి కారుణ్య నియామకాలు చేపట్టకపోతే కారుణ్య నియామకాలతో పాటు మొత్తం చేపట్టిన నియామకాల పూర్తి వివరాలు నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష. ఈరోజు ఎందుకు అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించి ఉన్నది లేంది, లేంది ఉన్నది, మీడియా మా చేతులుంది, మేము కొనుక్కున్నాం, మేము పెట్టుబడి పెట్టినాం, మా దగ్గర అన్ని ఉన్నాయి కాబట్టి మేము ఏమైనా అబద్ధాలు ప్రచారం చేసుకుంటాం, మా దగ్గర అవినీతి సొమ్ము ఉంది కాబట్టి మేము ఇట్లనే ప్రచారం చేస్తామని భర్తగించి మాట్లాడుతుంటే ఇక ఎక్కడో ఒక దగ్గర నిజాలు చెప్పక పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అందుకే ఈరోజు ఉద్యోగ నియామకాలకు సంబంధించి అధ్యక్ష ఈరోజు నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష డీటెయిల్స్ అన్ని, ఎన్ని ఉద్యోగాలు మేము ఇచ్చినామో నేను సూటిగా ఈ సభ ద్వారా సవాల్ విసురుతున్నా అధ్యక్ష. మేము ఇచ్చిన ఉద్యోగాలు శాఖల వారిగా టోటల్గా నేను చెప్తాను అధ్యక్ష. ఈరోజు వీటన్నిటిని తీసుకొని 25 శాఖలలో నేను చేపట్టిన నియామకాలు అధ్యక్ష. Agriculture and cooperation department 208, animal husbandry dairy development and fisheries department 173, అదేవిధంగా బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ 5764, energy department 850, environment forest science and technology department 23, finance department 308, food and civil supplies department 71, general administration department 5, health medical and family welfare department 7517, higher education department 2361, home department 15,526, అదేవిధంగా అధ్యక్ష industries and commerce department 7, irrigation and command area development department 1235, labour and employment department 128, minorities welfare department 1584, municipal administration and urban development department 3148, Panchayat Raj and rural development 1232, planning department 2, revenue department 3048, schedule caste development department 2562, Secondary education department 10,211, transport road and building department 442, tribal welfare department 1413, women child disabled and senior citizens department 115, youth advancement tourism and culture department 13. మొత్తం కలిపి 57,946 ఈ 15 నెలల నా ప్రభుత్వం ప్రభుత్వ నియామకాలను చేపట్టింది. డిపార్ట్మెంట్ వైజ్ ప్రతి వివరాలు నేను ఇక్కడ ఈ సభ ముందు పెడుతున్నా అధ్యక్ష.
Cancer Healer Center, a new beginning.